అది ఒక పల్లెటూరు. అక్కడ సూరమ్మ అనే ఒక ఆమె ఉండేది. ఆమె చేతుబడులు చేస్తుందని ఒక పుకారు కూడా ఉండేది. అందుకే ఆమెను ఎవ్వరూ పెద్దగా పలకరించే వాళ్లే కాదు. ఏదో అవసరం వచ్చినప్పుడు అలా పలకరిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఆ ఊరిలో ఉంటున్న సుబ్బయ్యకు ఆమంటే చాలా కోపం. ఎప్పుడూ ఆమెతో ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేవాడు. ఎందుకంటే ఆమెని ఆ ఊరి నుండి పంపించేయాలని. ఎందుకంటే ఆమె చేతబడులు చేస్తే ప్రజలంతా చనిపోతారు అని అతని భయం. పైగా ఆ ఊరికి పెద్ద కూడా సుబ్బయ్యే. అలా రోజులు గడిచాయి. అనుకోకుండా ఊరి ప్రజలకి రోగాలు రావడం మొదలయ్యాయి. ఆ వ్యాధి కారణంగా అందరూ మరణిస్తూ ఉన్నారు. అప్పుడు ఆ ఊరు పెద్ద సుబ్బయ్య,
ఇదంతా ఆ సూరమ్మే చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎవ్వరూ ఆమెతో సరిగా మాట్లాడడం లేదని. ఆమెని అలాగే వదిలేస్తే ప్రజలందరినీ ఏదో ఒక విధంగా చంపేస్తుంది అని భయం వేస్తుంది.
అందుకతడు ఆమెని చంపేయాలని అనుకుంటాడు. ఒకరోజు రాత్రి 12 గంటల సమయంలో ఆమె నిద్రిస్తుండగా ఆ ఇంటికి నిప్పంటిస్తాడు. ఆ మంటలు అంటుకోవడంతో ఇంటి లోపలున్న సూరమ్మ
కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి
అంటూ బయటకి తొంగు చూస్తుంది. అప్పుడు సుబ్బయ్యే కనిపిస్తాడు. పెద్ద పెద్దగా
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు, నన్ను కాపాడండి
అంటూ అరుస్తూ మరణిస్తుంది. ఇక సుబ్బయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తనలో
ఇక ఊరికి పట్టిన దరిద్రం వదిలిపోయింది
అని అనుకొని నిద్రపోతుండగా అప్పుడు అతని ముందుకి సూరమ్మ వచ్చి అతన్ని గొంతు పట్టుకొని,
ఏరా, నన్ను కాపాడమంటే కాపాడకుండా వెళ్ళిపోతావా? అసలు నిప్పంటించింది నువ్వే కదా, నాకు తెలుసు నువ్వే అని. నేను నిన్ను వదిలిపెట్టను
అంటూ అతన్ని గొంతు పట్టుకుంటుంది. అతను
వదులు, నన్ను వదులు
అంటూ కేకలు వేస్తాడు. ఇంతలోకి ఆమె మాయమైపోతుంది. ఆమె చనిపోయినప్పటికీ ఊళ్ళో ప్రజలకి ఆ వ్యాధి మాత్రం తగ్గలేదు. మరణాల సంఖ్య పెరిగిపోతుంది. అప్పుడు అతను ఎంతో బాధతో,
ఏంటసలు ఏమీ అర్థం కావట్లేదు. ఆమెను చంపేశాను కదా, అయినా కూడా ఈ వ్యాధి తగ్గలేదేంటి
అని అనుకుంటూ ఉండగా సూరమ్మ అక్కడికి వస్తుంది.
ఏరా, అయితే నన్ను చంపింది నువ్వే అన్నమాట. ఎందుకు? నేను నీకు ఏం అన్యాయం చేశాను
అని అంటుంది. అప్పుడు అతను భయపడుతూ,
అవును, నేనే నిన్ను చంపేశాను. ఎందుకంటే నువ్వు ఒక మంత్రగత్తెవు, చేతబడులు చేసేదానివి. నువ్వు కనుక బ్రతికుంటే ఊళ్ళో ప్రజలకి చెడు చేస్తావు. పైగా ఊళ్ళో ఉన్న వ్యాధికి కారణం నువ్వే అని అనుకున్నాను. కానీ అది తప్పని ఇప్పుడే తెలిసింది. నన్ను క్షమించు
అంటూ బ్రతిమలాడతాడు. అందుకామె,
నిజానికి అసలు నేను మంత్రగత్తెనే కాదు. అందరూ నా వాలకం చూసి నేను మంత్రగత్తెనే అని అనుకుంటున్నారు. నువ్వు కూడా అలాగే అనుకొని నన్ను అన్యాయంగా చంపేశావు. దీనికి బదులుగా నేను నీ ప్రాణాలు తీయొచ్చు, కానీ నేను అలా చెయ్యను. ఎందుకంటే అలా చేస్తే నీకు నాకు తేడా ఉండదు
అని అంటుంది. అందుకతను బాధపడుతూ
నన్ను క్షమించు, నన్ను క్షమించు.
అంటూ ఉంటాడు. అందుకామె,
నిన్ను క్షమించాను. అలాగే ఈ రోజు నుంచి ఊరి ప్రజలకున్న వ్యాధికి కూడా నా మాయాశక్తితో తీసేస్తాను.
అంటూ అక్కడి నుండి మాయమైపోతుంది. అందుకే తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నిజమేంటో తెలుసుకోవాలి. అలా తొందరపడి ఊరి పెద్ద ఆమె ప్రాణాలు తీసేశాడు. కానీ ఆమె ఇంకా జాలిపడి ఊరు మొత్తానికి మేలు చేసింది. అందుకే తొందరపాటి పనికిరాదు అన్నారు పెద్దలు.
అది అమావాస్య రోజు 12 గంటల సమయం. ఊరి ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ఎందుకంటే ప్రతి అమావాస్య రోజు ఒక భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. అదేంటంటే శ్మశానం నుండి 12 గంటల సమయంలో పెద్ద పెద్దగా కేకలు వినపడ్డాయి. ఆ కేకలు వినపడ్డప్పుడు ఊరి నుండి పెళ్లి కాని యువతి ఎవరైనా దయ్యం పట్టినట్లుగా ప్రవర్తిస్తూ శ్మశానం దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు తిరిగి రారు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే వాళ్ళు కూడా తిరిగి రారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడు 12 గంటల 1 నిమిషం అయ్యింది. ఊరిలో ఉంటున్న రామయ్య కూతురు సరోజ, హ నేను వస్తున్నా, నీ దగ్గరకు వస్తున్నా, హ అంటూ పెద్ద పెద్దగా నవ్వుతూ పెద్ద పెద్దగా ఏడుస్తూ దెయ్యం పట్టిన వ్యక్తిలాగా ప్రవర్తిస్తూ తన ఇంటి దగ్గర నుండి శ్మశానం వైపుగా పరుగు తీస్తుంది. దాన్ని చూసిన రామయ్య కూడా ఎంతో భయంతో తన వెనకాల
అమ్మా సరోజ, సరోజ, ఆగు తల్లి.
అంటూ కేకలు వేస్తూ పరిగెత్తాడు.
ఆమె సరాసరి శ్మశానంలోకి వెళ్ళిపోయింది. రామయ్య శ్మశానంలోకి వెళ్ళే ధైర్యం లేక అక్కడే ఆగిపోయి,
సరోజ తల్లి, ఇక నువ్వు లేవా అమ్మా
అంటూ పెద్ద పెద్దగా బోరుమంటూ ఏడుస్తాడు. అలా ఏడ్చి ఏడ్చి ఇంటికి తిరిగి వెళ్ళాడు. అలా ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత రామయ్యకు సరోజ ఇంట్లోనే ఉండడం చూసి ఆశ్చర్యపోయి,
నువ్వు వచ్చేసావా? నీకేం కాలేదా అమ్మా
అని అంటాడు. అందుకు సరోజ ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయింది. రామయ్యకు ఏమీ అర్థం కాక లోపలికి వెళ్ళిపోతాడు. ప్రజలంతా సరోజ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా శ్మశానంలోకి వెళ్ళి మరణించకుండా తిరిగి వచ్చిందని. తన తండ్రి రామయ్య కూడా అదే అనుమానం వచ్చి ఆమెతో,
సరోజా, ఏంటి నీతో మాట్లాడుతుంటే మాట్లాడవు
అంటూ కోపంగా మాట్లాడతాడు. అప్పుడు సరోజ పెద్ద పెద్దగా అరుస్తూ దెయ్యంలా మారి, ఎవడ్రా నీకు సరోజ? నా పేరు అమృత. హహహ. ఇంకొకసారి నా ముందు ఇలా మాట్లాడావో నీ ప్రాణాలు దక్కవు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె ప్రవర్తన చూసి అతను చాలా కంగారు పడి, అయ్యో భగవంతుడా, నా కూతురికి దయ్యం పట్టింది, ఇప్పుడు ఏం చేయాలి అనుకొని ఆలోచిస్తూ ఉండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. శివాపురం అనే గ్రామంలో దయ్యాల మాంత్రికుడు ఉన్నాడు, అతని దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తాను అని ప్రయాణమై వెళ్ళాడు. అక్కడ రామయ్య అతనికి వాళ్ళ ఊరు గురించి జరిగిన విషయం అంతా చెప్తాడు. దాన్ని విన్న అతను,
సరే, ఇప్పుడే వెళ్దాం పద
అంటూ ఇద్దరూ కలిసి గ్రామానికి వస్తారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళి ఇక్కడ సరోజ మాంత్రికుని చూసి భయంతో వణుకుతూ, వద్దు, నన్నేం చెయ్యొద్దు అంటూ కేకలు పెడుతుంది. మాంత్రికుడు ఆమెపై మంత్రించిన జలం చల్లి ఆమె శరీరంలో నుంచి దయ్యాన్ని బయటికి తీస్తాడు. అప్పుడు సరోజ స్పృహ తప్పి కింద పడిపోతుంది. అప్పుడు దయ్యం, వద్దు, నన్నేం చెయ్యొద్దు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు మాంత్రికుడు,
నిన్ను విడిచిపెడతాను. అసలు నువ్వెవరు? అమావాస్య రోజు ఊళ్ళో నుండి తీసుకువెళ్ళిన యువతుల్ని ఏం చేశావు?
అని అంటాడు. అప్పుడు దయ్యం, చెప్తాను చెప్తాను అని అంటుంది. నా పేరు అమృత, మా అమ్మ ఒక మంత్రగత్తె.
ఒకరోజు నేను బావిలో నీళ్లు తోడుతుంటే ప్రమాదవశాత్తు బావిలో పడి చనిపోయాను. అప్పుడు దయ్యంగా మారి మా అమ్మ దగ్గరకు వెళ్ళాను. మా అమ్మ ఎలాగైనా నన్ను బ్రతికించుకోవాలి అని తన మంత్రశక్తులతో పూజలు ప్రారంభించింది. ఎవరైనా యువతి శరీరంలోకి నా ఆత్మను పంపించడానికి అలా చాలామంది యువతుల శరీరంలోకి నా ఆత్మను పంపాలనుకుంది. ఎంత ప్రయత్నం చేసినా కానీ వాళ్ళ శరీరం నాకు సరిపోలేదు. అందుకే వాళ్ళందరూ చనిపోయారు. చివరిగా సరోజ శరీరం నాకు సరిగ్గా సరిపోయింది. నేను కొన్ని రోజులు ఈ శరీరంలో ఉంటే పూర్తిగా నేను సరోజాగా మారిపోతాను అని అంటుంది. అందుకు మాంత్రికుడు,
మరి నువ్వు మీ ఇంటికి వెళ్లకుండా ఇక్కడ ఎందుకు వచ్చావు?
అని అంటాడు. అందుకు దయ్యం, ఎందుకంటే మళ్ళీ అమావాస్య వచ్చే వరకు నేను సరోజ శరీరంలోనే ఉండాలి, అప్పుడే మేమనుకున్నది జరుగుతుంది అని మా అమ్మ చెప్పింది. అందుకే ఇక్కడకు పంపించింది అని అంటుంది. అందుకు మాంత్రికుడు,
ఓహో అవునా?
అంటూ ఆమె ఆత్మను సీసాలో బంధించాడు. అక్కడి నుండి తీసుకుని వెళ్ళి ఒక నదిలో పడేస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత భాగంలో చూద్దాం.